ఒకప్పుడు అమ్మాయిల డ్రీమ్ బాయ్, ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో అద్భుతమైన నటనతో ఆడియన్స్ హృదయాలను గెలుచుకున్నారు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేకుండానే మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టి ఆ తర్వాత సినీ రంగంలో సత్తా చాటిన హీరో ఇప్పటికీ కూడా వరుస సినిమాలతో ప్రేక్షకులను అలరిస్తూ ఉన్నారు. అలాగే ఎప్పటికప్పుడు తన కొత్త లుక్ తో ఆశ్చర్యపరుస్తూనే ఉంటారు. అలాగే తాను ఫిట్ గా కనిపిస్తూ ఉంటారు. తాజాగా తన లుక్ చూసి షాక్ అవుతున్నారు ఫ్యాన్స్. ఇన్నాళ్ళు ఎంతో ఫిట్ గా కనిపించిన ఈ హీరో ఇప్పుడు మరింత సన్నగా అయ్యారు. లుక్ కూడా పూర్తిగా మారిపోయింది. ప్రస్తుతం ఈ hero new look photos, videos viral అవుతూ ఉన్నాయి. ఇంతకీ ఈ హీరో ఎవరో తెలుసా? అతడే స్టార్ హీరో అజిత్. కోలీవుడ్ ఇండస్ట్రీలో అత్యధిక ఫాలోయింగ్ ఉన్న హీరోలలో అజిత్ ఒకరు. ఈ ఏడాది విడాముయార్చి, గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకున్నారు. ఈ రెండు సినిమాలకు ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. దీంతో ఇప్పుడు అజిత్ నటించనున్న సినిమాలపై మరింత హైప్ నెలకొంది. నెక్స్ట్ అజిత్ ఎవరి డైరెక్షన్ లో నటించనున్నాడనే ఆసక్తి మరింత ఎక్కువైంది. దీంతో ఈ హీరో తదుపరి అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే తాజాగా అజిత్ లుక్ మాత్రం ఆశ్చర్యపరుస్తుంది. ప్రస్తుతం అజిత్ కొత్త సినిమా కోసం రెడీ అవుతున్నట్టుగా తెలుస్తోంది. ఆ సినిమా కోసమే ఇలా పూర్తిగా బక్క చిక్కిపోయినట్లుగా కనిపిస్తోంది. మరోవైపు ఇటు సినిమాలతో పాటు అటు రేసింగ్స్ లోనూ పాల్గొంటూ ఉన్నారు. ఈ రేసింగ్ లోనూ ప్రతిసారి ప్రమాదానికి గురవుతూ ఉన్నారు. అటు సినిమాలు ఇటు రేసింగ్స్ రెండిటితో బిజీగా ఉంటూ ఉన్నారు. ప్రస్తుతం వినిపిస్తున్న సమాచారం ప్రకారం అజిత్ AK-64 సినిమాను డైరెక్టర్ అదిత్ రవిచంద్రన్ తెరకెక్కించనున్నట్లుగా టాక్ వినిపిస్తోంది.